రేవంత్ రెడ్డి సన్నిహితుడు రోహిన్ రెడ్డి ఆఫీస్లో డబ్బుల కోసం గన్పెట్టి బెదిరింపులు. ఫిర్యాదు చేసిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఓఎస్డీ సుమంత్ను ఇంట్లో దాచిపెట్టిన కొండ సురేఖ కూతురు సుస్మిత. సుమంత్ను అరెస్ట్ చేసేందుకు కొండ సురేఖ, సుష్మిత ఇంటికి వచ్చిన టాస్క్ ఫోర్స్ పోలీసులు. టాస్క్ ఫోర్స్ పోలీసులను అడ్డుకున్న కొండ సురేఖ కూతురు సుష్మిత. నిందితుడు సుమంత్ను పోలీసులు అరెస్ట్ చేయకుండా కారులో ఎక్కించుకుని ఇంటి నుంచి తీసుకెళ్లిపోయిన మంత్రి కొండ సురేఖ.
లో ఇప్పుడు చే- ఇప్పుడు నేను చెప్తా అండి. ఇప్పుడు మీరు అడిగినారు కదా, exactly the correct point I tell you.
అలా ఇటు రండి అన్న.
ఇది సీఎంఓ నుంచి వచ్చిన, ఇది సీఎంఓ. మీరు రగన్న, please come here, I tell you.
మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు
ఎందుకనంటే సీఎంఓ సీఎంఓ నుంచి సీఎంఓ నుంచి ఆ, ఎవరు ఇప్పుడన్నా మీరు చెప్పిన పేరేంటిది?
చెప్పండి మేడం, మీరు చెప్పండి. లోగో పైకి లేపన్నా, కిందకి పెట్టుకో. టీవీ నైన్.
రోహిన్ రెడ్డి.
రోహిన్ రెడ్డి.
ఉమ్, ఆయన ఎవరు?
సీఎం కి దగ్గర.
ముఖ్యమంత్రి దగ్గరగా ఉంటారు.
అంతేనా? పక్కన ఉంటాడా? ఆ, ఆయన వచ్చి సుమంత్ ని ఆ, ఏంటిది మ్యాటర్ అని అడిగిండు. డెక్కన్ సిమెంట్స్ గురించి అడిగితే రోహిన్ రెడ్డి ఆఫీస్ లా సుమంత్ రోహిన్ రెడ్డి కలిసి కూర్చొని మాట్లాడి డెక్కన్ సిమెంట్స్ వాళ్ళతో మాట్లాడిండ్రు. దాన్ని బెదిరించుడు అన్నారు. సరే, బెదిరించుడు అంటే, ఎక్స్టార్షన్ అంటే, పిస్తల్ పెడితే దాంట్లో రోహిత్ రెడ్డి రోహిన్ రెడ్డి ఉండాలి, అప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఉండాలి.